మార్గదర్శి ఫైనాన్సియర్స్పై 2008లో నమోదైనటువంటి కేసుని తెలంగాణ హైకోర్టు కొట్టివేసింది. దాదాపు 17 ఏళ్ల పాటు న్యాయపరమైనటువంటి వివాదంగా, న్యాయపరమైనటువంటి అంశాల్లో నలిగినటువంటి ఈ కేసుని చివరికి మార్గదర్శి ఫైనాన్సియర్స్కి అనుకూలంగా న్యాయస్థానం నిర్ణయం తీసుకుంది. దీనిపైన ఉండవల్లి అరుణ్ కుమార్ చాలా సుదీర్ఘమైనటువంటి పోరాటాన్ని చేశారు. నిజానికి ఇది ఉమ్మడి రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2007 చివరిలో నమోదైనటువంటి కేసు. మార్గదర్శి ఫైనాన్షియర్స్ పేరిట డబ్బులు వసూలు చేస్తున్నారు, నిజానికి RBI Reserve Bank of India నిబంధనలకు విరుద్ధంగా అంటూ అప్పట్లో కేసు పెట్టి సిఐడి ద్వారా దాదాపు రామోజీరావుని అరెస్టు చేయాలి అనేటటువంటి ఒక ఉద్దేశంతో చాలా తీవ్రమైన ప్రయత్నం చేశారు. న్యాయపరంగా ఈ కేసుని ఎదుర్కోవడానికి అప్పట్లో రామోజీరావు మార్గదర్శి ఫైనాన్షియర్స్ ప్రయత్నం చేయడము, తర్వాత అప్పటికే ఆర్బీఐకి సైతం అప్పటికి ఎంపీగా ఉన్నటువంటి ఉండవల్లి అరుణ్ కుమార్ ఫిర్యాదులు చేయడం, ఆర్థిక శాఖ వద్ద పెద్ద పంచాయతీ పెట్టడం, దీంతో ఆర్బీఐ సైతము నిజానికి రామోజీరావు మార్గదర్శి ఫైనాన్షియర్స్ పేరు మీద హిందూ అన్డివైడెడ్ ఫ్యామిలీ అంటే హెచ్యుఎఫ్ కింద ఆయన నిధుల్ని సమీకరించారు. అంటే మార్గదర్శి ఫైనాన్షియర్స్ అంటే మార్గదర్శి చిట్స్ ఉంది, మార్గదర్శి చిట్స్ లో భాగంగా కొంతమంది పాడుకున్నటువంటి వాళ్ళే వడ్డీ అధికంగా వస్తుందంటూ మార్గదర్శి ఫైనాన్షియర్స్ దగ్గర డబ్బులు పెట్టడం అనేది అప్పట్లోనే దాదాపు 12-13% వడ్డీ ఇవ్వడం అనేటటువంటిది. దీన్ని ఇతరత్ర మార్గాల కంటే డిపాజిట్ల రూపంలో వచ్చినటువంటి నిధుల్ని రామోజీ ఫిల్మ్ సిటీ కానీ ఇతరత్ర వినియోగించుకుంటూ వడ్డీ మాత్రము వీళ్ళు ఎవరైతే కస్టమర్స్ డిపాజిట్ చేసినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఇవ్వడం అనేది ఒక ఆనవాయితీగా కొన్నేళ్ల పాటు నిర్వహించారు. దీని అంటే నిజంగానికి బ్యాంకుల ద్వారా కానీ ఇతరత్ర వనరుల ద్వారా కానీ సమకూర్చుకోకుండా ఈ మార్గదర్శి ఫైనాన్సియర్స్ని ఒక ఆర్థిక వనరుగా రామోజీరావు గారు భావిస్తూ ప్రజలకు మాత్రం వడ్డీ రూపంలో ఇస్తూ ఆ నిధుల్ని వ్యాపార సంస్థల్లో పెట్టుబడులుగా వినియోగించుకున్నటువంటి ఉదంతం ఉంది. అయితే నిర్దిష్టమైనటువంటి సమయంలో నిర్ణీతమైనటువంటి వడ్డీతో బ్యాంకులతో పోల్చిన ఇతర ఆర్థిక సంస్థలతో పోల్చిన అధిక వడ్డీని ఇవ్వడం ద్వారా దీనికి ప్రజలంతా కూడా ఎగబడి డిపాజిట్లు చేసేవారు. అయితే ఇది హెచ్యుఎఫ్ నిబంధనలు అంటే హిందూ అన్డివైడెడ్ ఫ్యామిలీ కర్తగా ఆయన ఈ సంస్థను నడుపుతూ ఉండేవారు. దీనికి ప్రత్యేకించి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో సెక్షన్ 45S ప్రకారం ఈ నిధుల వసూళ్ళు అనేటటువంటిది జరుగుతూ ఉండేది. అయితే ఇలా చేయడానికి హిందూ అన్డివైడెడ్ ఫ్యామిలీలో కొన్ని సంబంధాలు అంటే దగ్గర సమీపమైనటువంటి బంధువుల నుంచి మాత్రమే సమీకరించాల్సి ఉంటుంది. కానీ దానిని అడ్డు పెట్టుకుంటూ నిధులు వసూలు చేస్తున్నారు అంటూ పెద్ద ఎత్తున ప్రభుత్వమే ప్రత్యేకించి ఉండవల్లి అరుణ్ కుమార్ ఫిర్యాదు మేరకు ప్రభుత్వం రంగంలోకి దిగినట్లుగా చూపిస్తూ పెద్ద దర్యాప్తు చేశారు. అయితే 2018లోనే ఈ కేసుని తెలంగాణ హైకోర్టు కొట్టివేసింది. ఎలా కొట్టేసిందంటే, దీంట్లో నిజానికి డిపాజిట్లు చేసిన వాళ్ళ నుంచి కానీ, లేదంటే నిర్ణీతమైనటువంటి మెచ్యూర్ అయినటువంటి బాండ్లకి తిరిగి డబ్బులు ఇవ్వడంలో కానీ ఎక్కడా లోపాలు, జాప్యం చోటు చేసుకోలేదు. అందరికీ కూడా నిర్దిష్టమైనటువంటి సమయానికి చెల్లించేశారు. అందులోని ఈ మార్గదర్శి ఫైనాన్సియర్స్ అనే దానిని నుంచి వసూళ్లు అనేవి మానేశారు. ఎందుకంటే ఉండవల్లి అరుణ్ కుమార్ కంప్లైంట్ చేసిన తర్వాత ఆర్బీఐ ఈ నిజానికి ఒక సలహా ఇచ్చింది. 45Sని అడ్డు పెట్టుకుని మార్గదర్శి ఫైనాన్సియర్స్ నిధులు వసూలు చేయడం, దీంట్లో ఉండేటటువంటి ఒక గందరగోళ పరిస్థితి, దీన్ని దృష్టిలో పెట్టుకుని ఇక ముందు వసూలు చేయవద్దు అనే నిబంధన విధించడంతో 2007 మార్చి వరకు దాదాపు 2500 కోట్లు ఈ మార్గదర్శి ఫైనాన్సియర్ తరఫున డిపాజిట్లు సమీకరించారు. ఆ తర్వాత ఆర్బీఐ ఇచ్చినటువంటి సూచన మేరకు అసలు మార్గదర్శి ఫైనాన్సియర్స్ అనేటటువంటి సంస్థనే పక్కన పెట్టేసి డిపాజిట్లు ఎవరైతే చెల్లించారో వాళ్ళకి మెచ్యూర్ అయినటువంటి ప్రతి బాండ్కి కూడా డబ్బులు ఇవ్వడం అనేది మొదలుపెట్టేశారు. 2018 నాటికి మొత్తం అన్ని బాండ్లు మెచ్యూర్ అయిపోవడము, 2579 కోట్ల రూపాయల మేరకు నిధుల్ని వివిధ రూపాల్లోని ఖాతాదారులు డిపాజిట్లు చేసిన వాళ్ళకి చెల్లించేయడం జరిగిపోయింది. 2018కి మొత్తం అంతా ప్రక్రియ పూర్తయిన తర్వాత ఇంకా కొంతమంది క్లెయిమ్స్ చేసుకోకపోవడంతో 6 కోట్ల రూపాయలని, దాదాపు 6 కోట్ల 5 కోట్ల 90 లక్షల్ని ఎస్క్రో అకౌంట్ కింద పెట్టి ఎవరైనా క్లెయిమ్ చేస్తే కనుక వాళ్ళకి ఇవ్వడానికి మార్గదర్శి ఫైనాన్సర్ సిద్ధం చేసి ఉంచింది. దీనిని నేపథ్యంలో పెట్టుకుంటూ అసలు ఒక్క కంప్లైంట్ కూడా లేనటువంటి పరిస్థితి, తర్వాత దీనికి చట్టబద్ధంగానే వ్యవహారాలన్నీ నడిపినటువంటి తీరు, దీని మీద కంప్లైంట్లే లేనటువంటి పరిస్థితుల్లో నష్టపోయే వాళ్ళు ఎవరూ లేరు కనుక నిరర్థకమైనటువంటి వ్యాజ్యంగా భావించి తెలంగాణ హైకోర్టు 2018లోనే ఈ కేసును కొట్టేస్తే ఉండవల్లి అరుణ్ కుమార్ మాత్రం చాలా ప్రెస్టీజియస్గా తీసుకుంటూ మళ్ళీ సుప్రీంకోర్టుకి అప్పీల్కి వెళ్ళారు. అప్పటికి ఆంధ్రప్రదేశ్లో సైతము ప్రభుత్వం మారడంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఇంప్లీడ్ అయ్యి ఈ కేసును ముందుకు తీసుకెళ్ళడానికి ఒక ప్రయత్నం చేసింది. దాంతో సుప్రీంకోర్టు తిరిగి విచారించండి ఈ కేసుని, కొట్టేసినటువంటి కేసుని మళ్ళీ తిరిగి విచారించండి అంటూ మళ్ళీ తెలంగాణ హైకోర్టుకే కేసును పంపించినటువంటి పరిస్థితి. దాంతో తెలంగాణ హైకోర్టు మరోసారి ఎవరైనా నష్టపోయిన వాళ్ళు కానీ, డిపాజిట్లు ఇచ్చి తిరిగి ఆ నిధుల్ని పొందలేనటువంటి వాళ్ళు కానీ, తమకు అన్యాయం జరిగిందనేటటువంటి వాళ్ళు కానీ ఎవరైనా ఉంటే న్యాయస్థానానికి రావచ్చు అంటూ పబ్లిక్గా నోటీసులు జారీ చేసి, అంటే పత్రికల్లో ప్రకటనలు జారీ చేయించి ఆ తర్వాత ఈ కేసును విచారించడం మొదలుపెట్టారు. ఈ లోపల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి తెలంగాణ ప్రభుత్వం నుంచి కూడా మీ వాదన ఏంటంటూ విచారణకు సంబంధించినటువంటి ప్రక్రియలో వాళ్ళని రెస్పాండెంట్స్ కింద అడిగినటువంటి పరిస్థితుల్లో వాళ్ళు నిజానికి తెలంగాణ ప్రభుత్వం అయితే దీంట్లో మాకేమీ కేసుకు సంబంధించి న్యాయపరమైనటువంటి లోపాలు లేదంటే ఎవరన్నా నష్టపోయి ఉంటే చట్టపరంగా న్యాయపరంగా చర్యలు సూచించండి, దీంట్లో మాకేమీ ఇంట్రెస్ట్ ఏమీ లేదు, మా వద్ద మాత్రం ఎటువంటి ఫిర్యాదులు లేవు అంటూ తెలంగాణ ప్రభుత్వం చెప్పడం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సైతం మారిన తర్వాత దీంట్లో ఏమీ మాకు సంబంధించి ఎటువంటి ఫిర్యాదులు లేవని చెప్పడంతో ఈ నోటీసులు సెప్టెంబర్లో అంటే 2024 సెప్టెంబర్లో పత్రికల్లో ప్రకటనలు చేసి మార్గదర్శి ఫైనాన్స్ వల్ల ఎవరన్నా నష్టపోయారా అని తెలుసుకోవడము, తెలుసుకున్న తర్వాత ఎవరు నష్టపోయినట్టుగా ఒక కంప్లైంట్ కూడా రాకపోవడంతో ఇది నిరర్థకమైనటువంటి, దీంతో ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం లేదంటూ అందులోని ఈ మార్గదర్శి ఫైనాన్సియర్స్కి సంబంధించి కిరణ్ అంటే రామోజీరావు గారి కొడుకు అయినటువంటి కిరణ్ ప్రత్యేకించి హెచ్యుఎఫ్ కర్తగా అంటే హిందూ అన్డివైడెడ్ ఫ్యామిలీకి మొత్తానికి కర్తగా ఉన్నటువంటి రామోజీరావు మరణించినందువల్ల ఈ పిటిషన్లో మిగిలినటువంటి వాళ్ళు ఎవరికి కూడా సంబంధం బాధ్యత నేరుగా ఉండదు కనుక ఈ కంపెనీని పెట్టిన వాళ్ళు కానీ నడిపినటువంటి వాళ్ళు కానీ అయినటువంటి ప్రధానమైనటువంటి బాధ్యుడైనటువంటి రామోజీరావు మరణించినందువల్ల అందులోనే ఇప్పటికే అన్ని పిటిషన్లు పరిష్కరించి క్లెయిమ్స్ అన్ని ఇచ్చేసినటువంటి వాళ్ళ దృష్ట్యా దీనిని పరిష్కరించాలి, క్రిమినల్ ప్రొసీడింగ్స్ నిలిపేసి కేసు కొట్టేయాలని కోరడం, దాంతో తెలంగాణ హైకోర్టు క్రిమినల్ ప్రొసీడింగ్స్ అన్ని ఆపేసి దీన్ని కొట్టేయడం అనేటటువంటిది జరిగింది. ఇప్పుడు ఉండవల్లి అరుణ్ కుమార్ దీన్ని ఎలా చూస్తాడు అనేటటువంటిది, నిజానికి రామోజీరావు ఉండవల్లి మధ్య ఇది ఒక వ్యక్తిగతమైనటువంటి వివాదంగా, ఎందుకంటే అనేక ప్రభుత్వాలు మారినాయి. ఇది ఉమ్మడి రాష్ట్రంలో కేసు నమోదైంది. ఆ తర్వాత కాలంలో రెండు రాష్ట్రాలుగా విభజన జరిగింది. రెండు రాష్ట్రాలుగా విభజన జరిగినప్పుడు మొదటి తెలంగాణలో కేసీఆర్ ప్రభుత్వం నడిపింది, తర్వాత అక్కడ ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, తర్వాత కూడా కేసీఆర్ ప్రభుత్వం ఎక్కడ ఉంది, మళ్ళీ అక్కడ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చింది. ఈ రెండు రాష్ట్ర ప్రభుత్వాలు లక్షల మంది డిపాజిటర్లు, రామోజీరావుకి సంబంధించినటువంటి మార్గదర్శి ఫైనాన్సియర్స్, మరోవైపు ఉండవల్లి అరుణ్ కుమార్, ఇలా అన్ని పార్టీల మధ్య కేసుగా ఇది నడిచింది. రెండు రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పుడు ప్రస్తుతం చూస్తే కనుక ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉంది. ఈ రెండు ప్రభుత్వాలు కూడా దాదాపు మార్గదర్శి ఫైనాన్సియర్స్కి తమకి సంబంధం లేదు, దీంట్లో తాము ఫిర్యాదుదారులము కాదు, తమకి సంబంధించినటువంటి రాష్ట్రాల్లో ప్రజలు ఎవరు నష్టపోలేదు అనేది క్లియర్ కట్గా హైకోర్టుకు తేల్చి చెప్పేయడము. ఇంకోవైపు ఎవరి నుంచి కూడా వినియోగదారులు ఖాతాదారుల నుంచి ఎవరి నుంచి కూడా కంప్లైంట్ లేని నేపథ్యము, ఉండవల్లి అరుణ్ కుమార్ ఒక్కడు మాత్రమే ఈ కేసును ముందుకు తీసుకెళ్తూ ఉన్నటువంటి వాతావరణము. అంతేకాకుండా ఉండవల్లి కూడా ఎవరో పలానా వాళ్ళు నష్టపోయారని నిర్దిష్టమైనటువంటి ఆధారాలు ఇవ్వకపోవడము, అందువల్ల టెక్నికల్గా ఆర్బీఐకి సంబంధించినటువంటి 45S section మాత్రమే ఉల్లంఘించినట్లుగా కనిపిస్తూ ఉండడము, ఆ ఉల్లంఘన జరిగినప్పటికీ కూడా ఆర్థిక నష్టం ఎవరికీ లేకపోవడము, అందులోని ఈ ఉల్లంఘన చేసినందుకు బాధ్యుడు అనేటటువంటి దాంట్లో హెచ్యుఎఫ్ ధర్మకర్తగా ఉన్నటువంటి కర్తగా ఉన్నటువంటి రామోజీరావు అనే వ్యక్తి లేకపోవడము, దీంతో ఈ కోర్టు ఈ కేసును ముందుకు తీసుకెళ్ళడం అనేది వృధా ప్రయాస, దీనివల్ల ఎవరికి కూడా ఎటువంటి ప్రయోజనం చేకూరదు అంటూ కేసును మూసేయడం అనేది జరిగింది. ఇప్పుడు దీన్ని నిజానికి రామోజీరావు ఉండవల్లి ఈ అనేక దఫాల్లో ఇది రాజీ కుదుర్చుకోవచ్చు ప్రభుత్వాల వద్ద, ఒక రకంగా చెప్పాలంటే రాజకీయంగా కూడా ఈ కేసుని పెద్ద ఎత్తున ప్రచారం చేయడం ద్వారా రామోజీరావు క్రెడిబిలిటీని, ఈనాడు పత్రికకి సంబంధించినటువంటి విశ్వసనీయతని దెబ్బతీయాలనేటటువంటి ఉద్దేశంతో అప్పట్లో వైఎస్ రాజశేఖర రెడ్డి కేసు నమోదు చేశారని, తర్వాత కేసును కొనసాగించడంలో కూడా ఉండవల్లి అరుణ్ కుమార్ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటూ రామోజీరావుకి ఉండేటటువంటి ప్రతిష్టను దెబ్బతీయాలనే ప్రయత్నంలో భాగంగానే మరోసారి సుప్రీంకోర్టుకు వెళ్ళి ఆయన ఈ కేసు కొట్టేసిన తర్వాత కూడా సుప్రీంకోర్టుకు వెళ్ళి కేసును ముందుకు కొనసాగించారనేటటువంటి ఆరోపణలు, విమర్శలు, వాదనలు ఉన్నాయి. ఏదేమైనప్పటికీ రామోజీరావు మాత్రం ఎక్కడ రాజీ పడకుండా కేసుని చివరి వరకు పోరాటం అనేటటువంటిది జరిగిందని చెప్పాలి. అందువల్ల దీంట్లో ఎవరు విజేత, ఎవరు గెలిచారు అంటే నిజానికి ఈ కేసులో ఎవరికి శిక్ష వేయకుండా వినియోగదారులందరికీ, ఖాతాదారులందరికీ కూడా డబ్బులు అంటే మెచ్యూరిటీ బాండ్స్ అంటే ఆ సంస్థ ఇచ్చిన హామీ మేరకు డిపాజిట్ల మొత్తాన్ని చెల్లించడము, అందులోని ఈ కేసుని న్యాయపరంగా సుప్రీంకోర్టు స్థాయిలో కానీ హైకోర్టు స్థాయిలో కానీ పరిష్కారం అవడం, దీంతో రామోజీరావు లాస్ట్ లాఫ్ అంటే చివరిగా తాను నిర్మించినటువంటి, తాను స్థాపించినటువంటి సంస్థ ఎటువంటి అవకతవకలకి, అక్రమాలకి పాల్పడలేదు అంటూ నిరూపించుకునే ఆయన మరణించారు అనేటటువంటిది ఈ మార్గదర్శి ఫైనాన్సెస్ సంస్థ తరపున చేస్తున్నటువంటి వాదనగా కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ రాజకీయంగా ఒక కక్ష సాధింపుకి రాజకీయపరమైనటువంటి ఉద్దేశాలతోటి సుదీర్ఘకాలం 17 ఏళ్ల పాటు ఈ కేసు నడవడం అనేది చివరికి మాత్రము ఎటువంటి ఆధారాలు లేకుండా ఎవరూ నష్టపోయినటువంటి కేసుగా హైకోర్టు తేల్చి చెప్పడంతో ఇప్పుడు రెండు రాష్ట్రాల్లోనూ కూడా మళ్ళీ అటు ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు, ఇటు తెలంగాణలో కాంగ్రెస్ ఉండడం వల్ల ఈ కేసు పైన మళ్ళీ అప్పీల్ చేసేటటువంటి అవకాశం కానీ, ఇప్పటికే సుప్రీంకోర్టు తిరిగి పంపించేసింది కనుక దానిపైన ఫర్దర్ మూవ్మెంట్ కానీ ముందుకెళ్లేటటువంటి అవకాశం కానీ లేదు. దీంతో మార్గదర్శి ఫైనాన్సర్స్ అనేది చాలా తలపోటుగా, ఎందుకంటే 2500 కోట్ల రూపాయల డిపాజిట్లు, కొన్ని లక్షల మంది వినియోగదారులు, ఖాతాదారులు ఉన్నటువంటి నేపథ్యంలో రాష్ట్రాన్ని పట్టుకుదిపేసింది. ఉమ్మడి రాష్ట్రాన్ని కావచ్చు, తర్వాత విడిపోయినటువంటి రెండు రాష్ట్రాలను కానివచ్చు. అందులోని రామోజీరావుకు ఉండేటటువంటి క్రెడిబిలిటీ, ఆయనకు ఉండేటటువంటి నమ్మకం, ఖాతాదారులో ఉండేటువంటి నమ్మకం, వీటన్నిటిని కూడా ప్రశ్నార్థకం చేస్తూ నడిచినటువంటి ఈ కేసు చివరికి రామోజీరావుకి అనుకూలంగా ఆయన మరణించినప్పటికీ కూడా ఆయన చేసిన దానిని ఏలెత్తి చూపని విధంగా ఖాతాదారుల విషయంలో న్యాయమే జరిగిందనే విధంగా కోర్టు పరిష్కరించడం అనేది రామోజీ గ్రూప్ సంస్థలకు మాత్రం ఒక ఆనందదాయకమైనటువంటి వార్తగానే మనం చెప్పుకోవాలి.